అధికారమంతా కొంతమందికే సొంతమైపోయింది. వలసలతో నడిగడ్డ బ్రతుకు ఆగమైపోయింది. తిరుగుబాటు జెండెగరలేకనే మార్పు మాయమయ్యింది. అరరర బలిసినోడి కుట్రెరుగలేకనే బానిస బతుకయ్యింది. ఎన్ని ఏళ్ళు ఇంకెన్ని నాళ్ళు
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, ఈశ్వరన్న గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారికి సిట్ నోటీసులు జారీ చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కక్షపూరితంగా రాజకీయ కోణంలోనే సిట్ నోటీసులు ఇవ్వడం జరిగింది.
కారు లోపల కాలబెడతారు.
కొట్లాడి తీసుకొచ్చిన తెలంగాణకు తొలి ముఖ్యమంత్రిగా ఉండి పది సంవత్సరాలు తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపించిన కేసీఆర్ గారికి సిట్ నోటీసులు ఇవ్వడం అనేది సిగ్గుచేటు. గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి సిట్ నోటీసులు ఇచ్చారు, హరీష్ అన్నకి ఇచ్చారు, సంతోష్ రావుకి ఇచ్చారు. ముగ్గురు విచారణకు హాజరై గంటల తరబడి మీతో ఉంటే కేవలం మనోళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంది? మీరు లోపల ఏ క్వశ్చన్ వేసిర్రు, మేము ఏం ఆన్సర్ చేసినాం, పబ్లిక్ చెప్పండి అని అంటే చౌటాగాళ్ళు మీరు దద్దమ్మలు కనీసం చెప్పకుండా సిట్ నోటీసుల పేర్ల మీరు కాలక్షేపం చేస్తూ రాజకీయ కోణంలో దుర్బుద్ధితోనే ఈ సిట్ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ప్రజాపాలనని ఎన్నుకుంటే కేవలం సర్కస్ పాలన చూపిస్తున్నారు మీరు. మీ మంత్రులు గాని మీ కేబినెట్ మీటింగ్లు గాని ఏది లేకుండా ఒక కుంభమేళను తలపించే మేడారం జాతరను కూడా మీ షోపుల కొరకు చుట్టూ ఫ్లెక్సీలు కట్టుకొని ఏదో తోరణాలు చేసినామని చెప్పి చెప్పుకొని మంగళసూత్రాలు పోతే కనీసం వాళ్లకు భద్రత కల్పించడం పోయి ఆడ మంత్రిగా ఉన్న దేవాదాయ శాఖ కొండ సురేఖ గారు గాని సీతక్క గారు గాని ప్రాతినిధ్యం వహిస్తున్న సీతక్క గారికి కూడా కల్పించలేని పరిస్థితి. మైకులలో వాళ్ళకి భరోసా ఇయ్యలేకపోయారు. మా విలేజ్ నుండి కూడా ఒక ఇద్దరికి పోయినాయి. ఇక్కడ ఉన్న ఎస్ఐ గారు పాపం మీకు ఎందుకు బిడ్డ మేము ఉన్నామని చెప్పి భరోసా కల్పించి ఆ ఇచ్చిన ఎఫ్ఐఆర్ కాపీని కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కేవలం రేవంత్ రెడ్డి గారు మీ యొక్క కక్షపూరిత రాజకీయాలను బంద్ చేసి ఈ సిట్ నోటీసుల పేరు మీద ఇంకేదో రాజకీయ కోణంలో చేద్దామంటే ఊరుకునే ప్రసక్తి లేదు. తెలంగాణ ఉద్యమ టైంలో కేసీఆర్ ఒక్క మాటకు యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం ఏకతాటి మీద వచ్చింది. ఇప్పుడు కూడా రానున్న రోజులలో మీ పీఠాలు కదలడం ఖాయం. మున్సిపాలిటీ ఎలక్షన్ల మభ్య పెట్టడం కోసం మీరు రాజకీయ కోణం కొరకు చేసారు కదా, మున్సిపాలిటీ ఎలక్షన్లలో బీఆర్ఎస్ జెండా బరాబర్ ఎగరేస్తాం. ఈశ్వర నగర్ ఆధ్వర్యంలో ధర్మపురిలో బీఆర్ఎస్ జెండా ఎగిరైపోతే బరాబర్ ఎగరేస్తామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, ఈశ్వర నగర్ నాయకత్వం, జై తెలంగాణ.
వలసలతో నడిగడ్డ బ్రతుకు ఆగమైపోయింది. తిరుగుబాటు జెండెగరలేక.